ఎస్కలేషన్ ప్రాసెస్లో సామ దాన భేద దండ అట్లా తీసుకెళ్ళాము. ముందు గవర్నమెంట్తో ఉన్నప్పుడు సామ దాన భేద వాడాము. మళ్ళా గవర్నమెంట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత దండ కూడా ఎత్తుకున్నాము. మళ్ళీ ఇప్పుడు పరిస్థితుల వల్ల దాన సామ భేద ఆ మధ్యలో ఎక్కడో ఉన్నాము. ఇప్పుడే రామ్మోహన్ కూడా చెప్పారు, క్యాపిటల్ సిటీ నేను గుంటూరు తీసుకొని రావాలని చాలా గట్టిగా లాబీ చేశాను. ఆ ఒక మీటింగ్లోనే కాదు, సింగపూర్ కమిటీ వచ్చినప్పుడు కూడా వాళ్ళతో మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేశాను. అమరావతి గురించి చెప్పాను. అమరావతి ప్లానింగ్ కమిటీలో ఒక మెంబర్గా ఉన్నాను, కీ మెంబర్గా కూడా అనుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారితో ఆ టీంతో జపాన్, చైనా, సింగపూర్ వెళ్ళి ఆ సిటీ, అక్కడ ఉండే సిటీస్ని స్టడీ చేసి అమరావతిలో ఏది పెడితే బాగుంటుందని స్టడీ చేసి అంతా వచ్చేది జరిగింది. ఒక పెద్ద విజన్తో అమరావతి మొదలుపెట్టాము. Green and blue city, inclusive, efficient, sustainable, smart, responsive, lively, natural, cultural, happy and historical city అని కూడా ఒక కృష్ణా నది పైన రివర్ ఫ్రంట్ సిటీ తయారు చేయాలని అనుకున్నాము. ఇవన్నీ తెలుగులో చెప్పాలంటే అస్సలు ఒక్క ముక్క కూడా రాదు కాబట్టి ఇది ఇంగ్లీష్లోనే చెప్పేశాను. కొన్ని ఆబ్జర్వేషన్స్ ఉన్నాయి, ఇవి కంప్లైంట్స్ కాదు, ఆబ్జర్వేషన్స్. ఎంపీ రోల్ లిమిటేషన్ గురించి నేను ఎంపీ అయినాకనే కొంచెం నేర్చుకున్నాను, దాని ముందు నాకు ఏమో అర్థం కాలేదు. కానీ కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి మాకు. ఒకటేమో ruling coalition at state and centre ఉంటే కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, ఆపోజిషన్లో ఉంటే ఇంకొక రకంగా లిమిటేషన్స్ ఉంటాయి, రెండు కాకుండా మధ్యలో ఉంటే ఇంకా ఎక్కువ లిమిటేషన్స్ ఉంటాయి. ఈ మూడు ఈ 10 సంవత్సరాల్లో మూడు చూసాం. నేను, రామ్మోహన్ గారు, మిగతా మన పార్టీలో ఉండే కనకమెట్ల గారు, మేము ముగ్గురే ఇప్పుడు మిగిలింది. కానీ ఇవన్నీ చూసాం లేక 10 సంవత్సరాల్లో. కానీ ఎవరు చెప్పారో గుర్తు రావడం లేదు, కానీ మేము ముగ్గురే మిగిలినాము. కానీ కనకమెట్ల గారు రాజ్యసభలో లోన్ రేంజర్ మాదిరిగా, నేను రామ్మోహన్ లోక్సభలో ప్రతి సబ్జెక్ట్ కవర్ చేశాము, ప్రతి డిబేట్ పార్టిసిపేట్ చేశాము. మిగతా పెద్ద పెద్ద పార్టీస్ కంటే మా సలహాలు కూడా చాలా బాగున్నాయి, మన స్పీచెస్ కూడా చాలా మంచి స్పీచెస్ అని కూడా నేను గౌరవంగా చెప్పుకోవచ్చు.
అట్లాగే ఎంపీస్కి ఎగ్జిక్యూటివ్ పవర్స్ ఉండదు. Except for 5 crores MP LAD funds తప్పితే మీతంతా మాకు decision making powers, executive powers దేనికి లేదు. లిమిటెడ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, especially at state and local level. కానీ పబ్లిక్ నుంచి ఎక్స్పెక్టేషన్స్ చూస్తే చాలా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, అన్రియలిస్టిక్ అని కూడా అనుకోవచ్చు. అండ్ అవన్నీ మేము సాటిస్ఫై చేయాలంటే అది మా వల్ల ఒక్కొక్కసారి అడుక్కోవాలా, అందరినీ దగ్గరికి వెళ్ళి అడుక్కొని చేయించుకోవాలి, కానీ అది మా చేతుల్లో ఉండదు. కాబట్టి ఆ ఎక్స్పీరియన్సెస్ అన్నీ చేయలేము. Special category status and AP Reorganisation Act in Parliament 10 సంవత్సరాలు నేను పార్టీతో పాటు పోరాటం చేశాము.